Telangana CM Revanth తనదైన శైలిలో దూసుకుపోతున్నారు. సీఎంగా బాధ్యతలను స్వీకరించిన తర్వాత ఆయన వేస్తున్న అడుగులు ఆయన రాజకీయ పరిపక్వతను స్పష్టం చేస్తున్నాయి. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన 10 రోజుల్లోనే ఎంతో మెచ్యూరిటీని ప్రదర్శిస్తూ వస్తున్నారు. అందరి మన్ననలు పొందుతున్నారు. ప్రగతి భవన్ జ్యోతిరావు పూలే భవనంగా మార్చి అందులో ప్రజా దర్బార్ను నిర్వహించడం అందరినీ ఆకట్టుకుంది. ప్రజలతో మమేకమై వారి నుంచి వినతులను స్వీకరించడం రేవంత్లోని ప్రజా నేతను బయటపెట్టాయి. అలాగే కీలక శాఖలపై సమీక్ష చేసి గత ప్రభుత్వ ఒప్పందాలు, కోట్లాది రూపాయల ఖర్చుపై విచారణకు ఆదేశించారు. అంతేకాకుండా వివిధ శాఖలపై జరిగిన ఆర్థిక లావాదేవీలపై కూడా శ్వేతపత్రాలను విడుదల చేయడానికి రేవంత్ టీం సిద్ధమవుతుంది. ఇక మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కాలు జారిపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతుండగా ఆయన వద్దకు వెళ్లి పరామర్శించి రాజకీయ పరిణితిని ప్రదర్శించారు. రాజకీయాల్లో వ్యక్తిగత ద్వేషాలకు తాను చోటు ఇవ్వనన్న సంకేతాలను బలంగా పంపాడు. పార్టీ కింద స్థాయి క్యాడర్ కూడా అదే సిగ్నల్స్ పంపి గ్రామాల్లో శాంతి భద్రతల సమస్య తలెత్తకుండా చూశారు. ఇక ప్రజావాణి కార్యక్రమాన్ని పునరుద్ధరించి ప్రజా సమస్యలను పరిష్కరించడానికి రేవంత్ ప్రభుత్వం సిద్ధమైంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో పాటు ఆరోగ్యశ్రీ పరిమితిని 10 లక్షలకు పెంచుతూ తీసుకున్న నిర్ణయంతో కాంగ్రెస్ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలు, మేనిఫెస్టోలో పేర్కొన్న అంశాలు అమలు చేస్తారన్న అభిప్రాయం జనాల్లో వ్యక్తమవుతుంది. పాజిటివ్ వేతో రేవంత్ ముఖ్యమంత్రి పదవిలో కొనసాగాలని భావిస్తున్నట్లు స్పష్టమవుతుంది. జంట నగరాల్లో 3 కమిషనరేట్లకు 3 నూతన సిపిలను నియమిస్తూ cm revanth reddy తీసుకున్న నిర్ణయం హాట్ టాపిక్ గా మారింది. టఫ్ ఆఫీసర్లను గ్రేటర్ హైదరాబాద్ పోలీస్ బాస్లుగా నియమించడం శాంతి భద్రతల విషయంలో కొత్త ప్రభుత్వం ఎంత నిక్కచ్చిగా ఉందో స్పష్టమవుతుంది. మరోవైపు ఈ ఆఫీసర్లు ఖచ్చితంగా రూల్స్ ఫాలో అవుతారు కాబట్టి రాజకీయంగా లబ్ధి పొందాలనుకునే వారికి ఛాన్స్ ఉండదని తేలిపోయింది. దీంతో cm revanth reddy నిర్ణయం చాలా అద్భుతమని అధికార ఉద్యోగులు వర్గాల్లోనూ ఆనందం వ్యక్తమవుతుంది. గ్రేటర్ హైదరాబాద్ లోని 3 పోలీస్ కమిషనరేట్ పోలీస్ బాస్ల నియామకం ఓ సెన్సేషన్ గా మారింది. అలాగే తన పేషీలో పనిచేసే అధికారుల విషయంలోనూ ఆచితూచి వ్యవహరించారు. సమర్థవంతమైన అధికారులకు అవకాశం ఇచ్చారు. అలా అడ్మినిస్ట్రేషన్ పరంగా, రాజకీయ పరంగా, సంక్షేమ పరంగా రేవంత్ వ్యూహాత్మకంగా ముందుకు సాగుతున్నారు. అయితే కేవలం 10 రోజుల్లో అంచనా వేయడం సరైన పద్ధతి కాకపోయినా వేస్తున్న అడుగులు మాత్రం రేవంత్ సుదీర్ఘకాలం అధికారంలో ఉంటాడని స్పష్టం చేస్తున్నాయి. కాంగ్రెస్ హైకమాండ్ తో పాటు ఇటు పార్టీ నేతలు క్యాడర్ కు ఎలాంటి అవకాశాలు ఇవ్వకుండా ముందుకు వెళ్లాలనేది రేవంత్ ఆలోచనగా ఉన్నట్లు అర్థమవుతుంది. ఇక అసెంబ్లీలో రేవంత్ హుందాతనం, ఇతర విషయాలు చూస్తే మరో 2 టర్మ్లు రేవంత్ కి డోకా లేదన్న టాక్ వినిపిస్తుంది. మరి భవిష్యత్తులో ఏం జరుగుతుందో చూడాలి.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.